ఇక గ్లోబల్ స్టార్ Ram Charan ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక RRR లాంటి గ్లోబల్ హిట్ తర్వాత ఆయన సినిమాలపై క్రేజ్ బాగా పెరిగిపోయింది. అందుకే Ram Charan నెక్స్ట్ సినిమాల గురించి వినిపిస్తున్న చిన్న న్యూస్ అయినా క్షణాల్లో వైరల్ అవుతోంది. ఇక ఇప్పటికే స్టార్ డైరెక్టర్ శంకర్తో గేమ్ చేంజర్, బుజ్జిబాబుతో RC 16, ఆ తర్వాత సుకుమార్తో ఓ మూవీ, నెక్స్ట్ ప్రశాంత్ నీల్తో సినిమాలు చేస్తున్నాడు Ram Charan. అయితే ఈ దర్శకులతో పాటు Ram Charan మరో దర్శకుడితో కూడా సినిమా చేయాల్సి ఉంది. ఇక ఆ దర్శకుడు మరెవరో కాదు, తమిళ దర్శకుడు నార్థన్. నిజానికి ఈ కాంబోలో సినిమా రానుందని చాలా కాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ వారు ఈ సినిమాను నిర్మించాల్సి ఉంది. ఇక ఈ సినిమాకి సంబంధించిన కథా చర్చలు కూడా ఇప్పటికే పూర్తయినాయని వార్తలు కూడా వైరల్ అయ్యాయి. అయితే నార్థన్ కూడా Ram Charanతో ఖచ్చితంగా సినిమా చేయాలని చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఆ ప్రాజెక్టు మాత్రం పట్టాలెక్కేలా లేదు. ఇక దాంతో దర్శకుడు నార్థన్ రూటు మార్చాడట. అదేంటంటే రౌడీ హీరో విజయ్ దేవరకొండతో సినిమా చేయడానికి ఫిక్స్ అయ్యాడట. ఇక రీసెంట్గా విజయ్ని కలిసి కథ గురించి చర్చించాడట నార్థన్. ఇక పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేసిన ఈ కథ విజయ్కి కూడా బాగా నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశాడట. ఇక యువి క్రియేషన్స్ సంస్థే ఈ సినిమా ప్రాజెక్టు చేయనున్నారని సమాచారం. ఇక అలా Ram Charan చేయాల్సిన కథలోకి రౌడీ హీరో విజయ్ దేవరకొండ వచ్చి చేరాడు. మరి Ram Charan కథతో వస్తున్న విజయ్ దేవరకొండ ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.